హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము మన ఫేవరెట్ స్టోర్ గోల్డెన్ బ్లూ ఎంపోరియాకండి, ఈ వీక్ ఎపిసోడ్ షూట్ చేయడానికి. సో లాస్ట్ టైం వచ్చినటువంటి కమెంట్స్ని బేస్ చేసుకొని ఈసారి ఒక మంచి ఆఫర్ ఇస్తామంటున్నారు అనిల్ గారు. అనిల్ గారితో మాట్లాడదాం. నమస్తే అనిల్ గారు, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నానండి. మీరు బాగున్నారా?
చాలా బాగున్నానండి. హ్యాపీ వినాయక చవితి అడ్వాన్స్గా మీకు.
అయితే ఈరోజు ఓ మీకు కూడా హ్యాపీ వినాయక చవితి అండి. సో మీరు బిజీగా ఉండొచ్చు కదా ఈరోజు.
అవును, ఈరోజు తదియ నోములు, మార్నింగ్ నోములు చేసుకొని మళ్ళీ ప్రొఫెషనల్ వర్క్ కూడా వచ్చాను.
అది పెట్టారా అవి రీల్స్ పెట్టారా అవి?
పర్సనల్ వర్క్, ప్రొఫెషనల్ వర్క్ పెట్టి రేపు పెడతానండి.
అది కూడా మీకు
<laughs> అది కూడా ప్లస్ నా పర్సనల్ లైఫ్ కూడా షేర్ చేస్తాను, ఎందుకంటే వ్లాగ్స్తో బాగా క్లిక్ అయింది కదా నా ఛానల్, వ్లాగ్స్ కూడా వస్తాయి నా దాంట్లో.
అంటే అది చూసి వేరే వాళ్ళు నేర్చుకుంటారు కదండి, ఏం చేస్తున్నారు అని వేరే వాళ్ళు కూడా.
అవును, ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్స్ మామూలు వ్లాగ్స్ మిస్ చేసినా కూడా ఫెస్టివల్ వ్లాగ్స్ అస్సలు మిస్ చేయనండి, కంపల్సరీ వస్తాయి. ఈసారి ఏం సేల్ ఇస్తున్నారు అనిల్ గారు?
ఈ టుడే ఈరోజు వీడియోలో ఓన్లీ ఆన్లైన్ వ్యూవర్స్కి అండి, అంటే ఆఫ్లైన్ స్టోర్కి వచ్చే వాళ్ళకి కాదు ఇది ఆఫరు.
ఓకే, ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కి.
ఆఫర్ వరకు అంటే ఆఫర్ అంటే ఏంటంటే ఇప్పుడు 2 శారీస్ కొన్నారనుకో ఒక ప్రైస్ రేంజ్లో, థర్డ్ శారీ ఫ్రీ అదే ప్రైస్ రేంజ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది 1250, 1250లో 2 శారీస్ తీసుకున్నాను అనుకోండి, 50 శారీ are below వాళ్ళు ఏదైనా ఆప్షన్ తీసుకోవచ్చు.
ఓకే, ఇదే వర్త్ 1250 వర్త్, ఇంకొకసారి ఫ్రీ ఇస్తారు. ఓకే, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ
సో రెండు కొంటే ఒకటి ఫ్రీ అదే price range or below price range, ఇది ఫ్రీ, థర్డ్ వన్ ఫ్రీ వస్తుంది.
okay okay,
కానీ అదే ప్రైస్ రేంజ్ మాత్రం 2 కొనాలి. కానీ exclusive online కస్టమర్స్కి మాత్రమే.
same price range sale.
ఎందుకు ఇస్తున్నామంటే ఇలా మీరు వీడియో పెట్టంగానే మరి ఎవరైనా పెడతారో మరి ఏంటో తెలియదు, కానీ కామెంట్ ఫస్ట్ ఇది ఆన్లైన్ వాళ్ళకి.
Okay, reply వస్తాయి. అవును, అంటే లాస్ట్ 1 మంత్ బ్యాక్ నుంచి అనిల్ గారికి చాలా వీడియోస్ వైరల్ వెళ్ళాయండి. అట్లా కొంచెం కస్టమర్స్ ఫ్లో ఎక్కువ ఉంటుంది, ఆన్లైన్ మెసేజెస్ ఎక్కువ ఉంటాయి, అందరికీ రిప్లై ఇవ్వడం కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి.
అంటే ఇప్పుడు 10 lakhs మంది చూసారు అనుకోండి, అది మనం ఎవరు కూడా చేయలేరు.
అవును,
10 lakhs చూస్తే ఏ వీడియో అయినా కానీ 10,000 చూసారు అనుకోండి, మాకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు బ్యాలెన్స్ అవుతాయి.
9,50,000 అయిందండి మన వీడియో.
ఏదైతే 1 మిలియన్ పోయినా అనుకో ఎవ్వరి వల్ల కాదు.
కొంచెం కష్టం అవుతుంది, దానివల్ల రిప్లైస్ అనేవి లేట్ అయ్యాయి.
సో ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబర్స్ 1 మిలియన్ రావాలనుకుంటారు, కానీ నేను రావాలనుకోను.
సో అందుకని <laughs> కష్టం అదే, నేనైతే రావాలని అనుకుంటాను.
ఎందుకంటే
నెక్స్ట్ వీడియో అయినా ఈ వీడియో అయినా నెక్స్ట్ వీడియో అయినా మళ్ళీ ఒక 1 మిలియన్
నాకు ఓన్లీ 10,000 మెంబర్స్ చూడాలనుకుంటానండి. 10,000లో అందులో ఒక 100 మెంబర్స్ కొంటే చాలనుకుంటా, ఇంకా అది అంతవరకే హ్యాండిల్ చేస్తాం.
చూడండి, నేను మాత్రం ఎప్పుడు 1 lakh 1 million అదే ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాను నేను.
వద్దండి మాకు వద్దండి.
<laughs> లేదు, మీరు మంచి లైక్స్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ రీచ్ తెప్పియండి అనిల్ గారికి.
1 మిలియన్ 1 మిలియన్ 1 మిలియన్ చూసిర్రు అనుకోండి, మేము ఎట్లా ఇవ్వగలుగుతామండి?
మొన్నటిసారి అదే అయింది కదా మనకి, కొంచెం కష్టం అవుతుంది.
ఇవ్వలేము అన్నట్టు. 100,000 చూసినా ఇవ్వలేము. ప్రతి రీళ్ళు 100,000, 2,000, 200,000 పోయి వందల స్క్రీన్ షాట్లు వస్తుంటే నేను ఏం చేస్తా, రానేం చేయలేను కదా. సో మరి నేను కోరుకునేది ఏంటంటే
సో ఈసారి అయితే అనిల్ గారికి బిజీ ఉంచండి మీరు, ఇది ఆన్లైన్ సేల్.
10K దాటొద్దు.
లేదు లేదు, 1 lakh వెళ్ళాలి. బిజీ ఉంచండి, ఫోన్ మోగుతూ ఉండాలన్నమాట మొత్తం. ఇవన్నీ ఆన్లైన్లోనే ఉన్నాయి. ఆన్లైన్లో కొంటేనే ఆఫర్ వస్తుంది కాబట్టి మీరు ఇంట్లోనే ఉండి షాపింగ్ చేసుకోండి. స్టోర్ విజిట్కి వస్తే వేరే కలెక్షన్ చూడొచ్చు అనుకోండి, కానీ ఈ శారీస్ కావాలంటే మాత్రం ఇంట్లోనే ఉండి షాపింగ్ చేయండి. సో 2 శారీస్ కొంటే ఒక శారీ ఫ్రీ వస్తుంది.
బట్ ఆఫర్ అయితే ఈజీ అండి. సేమ్ ప్రైస్ రేంజ్ ఉండాలి.
మీరు 2 శారీస్ అమౌంట్ పే చేసి 3 శారీస్ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట అట్లా. సో ఇవంతా కూడా స్టాక్, ఇంకొకటి క్లియర్గా చూద్దాం.
2 శారీస్ పే చేసి 3 కాదండి, 2 + 1.
2 అదే అండి, 2 శారీస్ పే చేస్తే 2 శారీస్ పే చేస్తే ఒకటి వస్తుంది, 3 తీసుకొని వెళ్ళొచ్చు.
2 కొంటే ఒకటి ఫ్రీ. 2 కొంటే ఇంకా 3 అంటే 5 అవుతాయి ఇప్పుడు. అంతేగాని 2 తీసుకుంటే 3 అలా క్లారిటీ ఉండాలి.
3 అంటే 5 అనుకుంటారేమో. అవునవును, 2 శారీస్ పే చేసి 3 శారీస్ తీసుకోవచ్చు అంటే లేదు 5 అనుకుంటారు. నిజమే, 2 శారీస్కి అమౌంట్ పే చేస్తే ఒక శారీ ఫ్రీ వస్తుంది, 3 తీసుకోవచ్చు అనమాట మీరు అట్లా.
అంతే, 3 వస్తాయి అప్పుడు.
3 వస్తాయి.
ఓకే,
మా ఛానల్లో అయితే ఖచ్చితంగా ఆఫర్ ఎక్స్పెక్ట్ చేస్తారండి మీ స్టోర్ నుంచి.
అట్లా కాదండి. ఇప్పుడు నేను 50% ఆఫర్ డైరెక్ట్ పెట్టాను అనుకోండి, దాన్ని ఆఫర్ కింద తీస్తలేరు. ఇప్పుడు బయట ట్రెండ్ ఎట్లుంది, లేడీస్కి మ్యాథమెటిక్స్ బాగా కాంప్లికేటెడ్ చేసేసేయాలి.
2 కొంటే ఒకటి. అవును అవును అవును,
కాంప్లికేటెడ్ ఒకటి ఫార్ములా కనుక్కొని పెట్టామనుకోండి, లేడీస్కి దానికి వైరల్ అయిపోతుంది.
అట్రాక్ట్ అయిపోతుంది.
నాకు తెలుసండి, నేను కాకపోతే అంత ఫార్ములా కూడా పెట్టట్లే, చిన్న ఫార్ములా పెడతా.
ఇప్పుడైతే ఇవన్నీ కూడా మంచి ఆఫర్లోనే ఉన్నాయండి. ఇవే కాదు, ఇంకా హై బడ్జెట్ శారీస్ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. అవన్నీ కూడా చూద్దాం మనం ఒక్కొక్కటి క్లియర్గా. సో శారీస్ 1250 బడ్జెట్ శారీస్ చూస్తున్నామండి మనం ఇప్పుడు.
ఇప్పుడు ఆన్లైన్ ఆఫర్ తెలుసే కదండి, ఆన్లైన్ ఆఫర్ ఇది 1250, ఇది కూడా 1250.
ఆన్లైన్ సేల్ ఇది
సో ఇప్పుడు సపోజ్ ఈ 2 శారీస్ తీసుకున్నారనుకోండి, ఈ థర్డ్ వన్ 1250 శారీ ఫ్రీ.
ఫ్రీ. Okay
ఇది ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్ మాత్రమే.
ఓకే,
ఎందుకంటే చాలామంది పాపం కామెంట్స్ పెట్టారు, మేము ఆన్లైన్లో మేము స్క్రీన్ షాట్ పెట్టాం ఇద్దామని నేను వాళ్ళకి న్యూ శారీస్ తెప్పించానండి.
అవును, వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు అని. ఓకే,
ఇది ఓల్డ్ స్టాక్ కాదు,
కొత్త స్టాక్ మన వీడియోస్లో వేయలేదండి ఇవి ఇప్పటివరకు.
ఇదంతా న్యూ స్టాక్ అండి, కంప్లీట్ న్యూ స్టాక్. అంటే డిజైన్స్ అక్కడ కూడా కలుస్తుంటాయి, కాకపోతే ఏంది అంటే ఇవంతా న్యూ స్టాక్.
అవును,
1250కి ఒకటి, buy one buy 2 get 1 free.
మంచి Swarovski design highlight.
1250 1250.
ఇవన్నీ ఒకటే బడ్జెట్ శారీస్, 1250 శారీస్ అనమాట.
ఇది చూడండి ఎంత.
ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, చక్కగా ఇంట్లోనే ఉండి మీరు షాపింగ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఆన్లైన్ కస్టమర్స్ కోసం ఫస్ట్ టైం పెట్టాము ఈ సేల్.
అవునండి,
ఇది ఒకవేళ వాళ్ళు హిట్ చేస్తే మళ్ళీ ఇంకొక సేల్ కూడా ప్లాన్ చేస్తారు ఫ్యూచర్లో.
అంతే అట్లా అంతే. ఏంటంటే ఇప్పుడు
ఇది హిట్ అయింది అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ మీకు ఇంకొక ఆన్లైన్.
వీడియో కాల్స్ కూడా ఇచ్చాం కదండి చాలామందికి, వీడియో కాల్స్ ఇచ్చాము.
అవును, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు.
ఇంతకుముందు వీడియో కాల్స్ ఇవ్వకపోతుండే కదా, వీడియో కాల్స్ ఇచ్చాము. తర్వాత వాళ్ళు ఈ శారీ పిక్ పెట్టండి, ఆ శారీ పిక్ పెట్టండి అంటే ఒక 6 hours 8 hours time తీసుకున్నా కానీ అందరికి పిక్స్ కూడా పెట్టాం.
అవును, ఆన్లైన్ టీమ్ కూడా ఉంది కాబట్టి మీకు రిప్లైస్ ఇట్లా డిలే అవ్వవేం,
ఎందుకు ఇప్పుడు ఇన్స్టాలో కూడా పెడుతున్నామండి ఫొటోస్ అవి ఇవి, అప్పుడప్పుడు అప్డేట్స్ పెడుతూనే ఉన్నాము.
రెగ్యులర్ అప్డేట్స్.
మెల్లమెల్ల అది ఇంప్రూవ్ చేస్తున్నాము.
ఒక స్టేజ్కి వచ్చాక మంచిగా ఇంప్రూవ్ అయిపోతుంది. ఇది చూడండి, 1250కి ఒకటి, 1250కి ఒకటి.
ఇదిగో 1250 బడ్జెట్లో మంచి శారీస్, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. శారీస్కి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ స్వరోస్కి డిజైన్ హైలైట్ అవుతుంది కాబట్టి మీరు వినాయక చవితికి పర్చేస్ చేసుకున్నా కూడా వినాయక మండపాల దగ్గరికి కట్టుకొని వెళ్తే కూడా శారీ అట్లా హైలైట్ అవుతూ దగదగ మెరుస్తూ ఉంటుంది. మంచిగా 1250కి ఒక శారీ, 2 శారీస్ తీసుకుంటే మీకు ఇంకొక శారీ ఫ్రీ వస్తుంది. ఇద్దరు అక్క చెల్లెలు తీసుకుంటే మూడో చెల్లికి ఫ్రీ శారీ వస్తుందండి.
ఈడదే వాళ్ళ ముగ్గురిని మరి
<laughs> ముగ్గురు ఎవరైనా ఉంటే అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు ఈ గణపతి మండపాల దగ్గర యూనిఫామ్ శారీస్ కట్టుకుంటున్నారు కదా అండి, సో మీరు అట్లా కూడా ఆహా కలర్స్ వేరు కానీ అట్లా కట్టుకోవాలన్నా తీసుకోవచ్చు అండి.
ఇవి యూనిఫామ్ కాదండి, ఇది మంచి లాగా
కలర్స్ డిజైన్స్
అంటే అట్లా కాదు, ఇవి ఏంటంటే కొంచెం లగ్జరీ కదండి. గణపతి మండపం దగ్గర కట్టరు కదా ఇవి.
పూజకు కట్టుకోవడానికి ఏమవుతుందండి, ఎవ్రీడే పూజకి ఎంత మంచి శారీస్ కట్టుకొని వెళ్తున్నారు తెలుసా అండి.
అట్లా అంటారా?
ఇప్పుడు 9 డేస్కి 9 శారీస్ షాపింగ్ చేసుకొని మరీ రెడీగా ఉన్నారు అందరు వినాయక చవితికి. రోజు ఒక చీర కట్టుకొని మండపం దగ్గర పోవాలని ఇప్పుడు ట్రెండ్.
అంటే వినాయకుడికి 9, దుర్గామాతకి 9, 9 9 18 అయిపోయినాయి.
దుర్గామాతకు 9 మరి <laughs> ఇక్కడ తీసుకోవచ్చు చక్కగా, మీకు మంచిగా ఆఫర్ ఉంది.
ఇంకేంది అయితే ఇంకా అట్లాంటివి ఏమో 9 9 ఏమో ఉన్నాయండి?
ఈ ప్రజెంట్ అయితే ఇవి రెండు ఉన్నాయండి.
ఈ రెండు ఉన్నాయండి.
ఇప్పుడు చాలా మంది పర్చేస్ చేస్తారు ఈ టైంలో శారీస్. ఇదిగో అమ్మవారికి పెడతారు.
అమ్మవార్లకు పెడతారని నాకు తెలుసు, వీళ్ళు కూడా కొనుక్కుంటారంటే
ఇప్పుడు కట్టుకొని వెళ్ళడం కూడా, ఇప్పుడు రోజు మండపం దగ్గరికి వెళ్తున్నట్టు రోజు ఒక కొత్త చీర, మంచి లో బడ్జెట్ అయినా హై బడ్జెట్ అయినా ఒక కొత్త చీర కట్టుకొని వెళ్తున్నారు.
అంతేనా?
1250లో ఒక్క శారీ 1250 అండి. 2 శారీస్ తీసుకుంటే 2500, ఇంకొక శారీ ఫ్రీ వస్తుంది.
అంతే. సో వాళ్ళకి కానీ మనం కంటిన్యూ చెప్పాలండి, ఇది ఓన్లీ ఆన్లైన్ ఆఫర్సే.
మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఆన్లైన్ ఆఫర్సే, ఉండదు.
షాప్కి వస్తే ఈ ఆఫర్ అవైలబుల్ లేదు. ఇది ఓన్లీ ఆన్లైన్లో వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి, ఈ ఆఫర్ అవైల్ చేసుకోండి.
ఇప్పుడు ఆన్లైన్లో 2 శారీస్. ఓకే
ఇది బెస్ట్ ఆఫరు. ఇది ఇంకా ఆన్లైన్లో సబ్స్క్రైబర్స్కి మాత్రమే.
ఓకే. ఇప్పుడు 2 శారీస్ తీసుకున్నారనుకోండి అనిల్ గారు, థర్డ్ శారీ మీరే ఏదో ఒకటి సెలెక్ట్ చేసేస్తారా లేకపోతే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చా?
వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమనండి.
సెలెక్ట్ చేసుకో. ఓకే
అది అవైలబుల్ లేకపోతే మేము సెలెక్ట్ చేస్తాం,
ఓకే. సో ఈ ఆప్షన్ కూడా ఇచ్చారండి మీకు. దీంట్లోనే మీరు 3 శారీస్ సెలెక్ట్ చేసుకోండి, 2 శారీస్కి అమౌంట్ పే చేయండి.
వాళ్ళనే చేసుకోమందాము.
ఇంకో
ఒకవేళ అది అవైలబుల్ లేకపోతే ఇంకో ఆప్షన్ ఇద్దాం అంతే.
ఓకే ఓకే.
థర్డ్ గిఫ్టే కదా ఎట్లాగో, అది గిఫ్ట్ ఇందులో ఇచ్చే కదా 12 మన షాప్లో ఉన్న 1250 శారీస్లో ఏదో ఒకటి.
అవును. ఓకే.
సో 1250 అన్నీ చూపించాక నెక్స్ట్ రేంజ్ చూపిద్దాం.
వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి అట్లా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా మీరు షాపింగ్ చేసుకోవడానికి బెస్ట్ టైం అండి.
మీకు ఒకటి చెప్పాలా అండి, హైదరాబాద్లోనే మనకు చాలా కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే షాప్కి వచ్చి కొనుక్కొని అలవాటు అయిపోయినాక ఏమైందంటే దాన్ని మనం స్క్రీన్ షాట్ పెట్టేస్తున్నారు.
ఓకే.
అలవాటు అయిపోయింది కదా ఇక, ఇంకా పక్కకి ఎదురుంగా కాలనీ కూడా పెట్టేస్తున్నారు.
<laughs> ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఏదో బ్యాంక్లో పనిచేస్తుంటారు అనుకోండి.
అవును, రావడానికి కుదరదు.
మీరు వీడియో రిలీజ్ ఎప్పుడు చేస్తారండి? ఆఫీస్ టైంలో చేస్తారు.
అవును, కరెక్ట్ లంచ్ టైం చేస్తాను నేను.
వాళ్ళకి అప్పుడు రీల్ ఇట్లా అంటారు కదా వాళ్ళు, నోటిఫికేషన్ రాగానే ఇమ్మీడియట్గా ఆ స్క్రీన్ షాట్ కావాలి. అక్కడ కస్టమర్లు అక్కడ పక్కకు పెట్టేస్తారు వాళ్ళు, <laughs> ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టేస్తారు.
<laughs>
ఆ టైంలో మనం రిప్లై అయిపోతే వాళ్ళకి ఎట్లుంటుంది?
ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
అందుకోసమే ఇప్పుడు ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఆన్లైన్కే పెట్టినాం.
ఓకే.
సో ఆన్లైన్లో ఎవరైతే స్క్రీన్ షాట్లు పెట్టారనుకో వాళ్ళకి ఫస్ట్ పెట్టిన వాళ్ళకి ఒక గ్యారంటీ దొరుకుతాయి
వెంటనే వచ్చేస్తుంది. మీరు హైదరాబాద్లోనే కస్టమర్స్ ఉన్నారని అనుకుంటున్నారు. మీకు మా ఊర్లో, మా వరంగల్ నర్సంపేటలో కూడా మస్తు మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మస్తు మంది మీ కస్టమర్స్ ఉన్నారు.
అంతే.
పైతానీ శారీస్ కోసం హాఫ్ శారీ ఫంక్షన్ ఉంటే ఇక్కడ గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో పైతానీ శారీస్ తీసుకుంటా అంటే నేను వెళ్ళండి అని చెప్పిన. ఇక్కడ వరంగల్లో నర్సంపేట నుంచి ఇక్కడికి వస్తున్నారంట పైతానీ శారీస్ తీసుకోవడానికి.
సో దేవుడు నేను అమెరికా నుంచి వచ్చి ఇక్కడ మీ అందరికి సర్వీస్ ఇస్తున్నానండి, నేను.
చూడండి ఎక్కడి వరకు వెళ్ళి మరి
అంటే నాకు అట్లా ఉందని నా కర్మ అట్లుంది.
కర్మ కాదులేండి, అదృష్టే లేదు, పాజిటివ్గా.
కర్మ అంటే బ్యాడ్గా తీసుకోకండి, పాజిటివ్ అంటే మనం ఏ పని చేసినా పాజిటివ్ చేయాలి.
ఓకే.
నేను ఇది చేసినా కానీ నాకేం రాదండి, నేర్చుకున్నా కదా, ఇప్పుడు నేర్చుకున్నా. ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నా, కస్టమర్స్కి తక్కువ రేట్లో ఎట్లు ఇవ్వాలని ట్రై చేస్తున్నా. బయట ఏంది మింటింగ్ మనీ,
అవును, ప్రజెంట్ అట్లా ఉంది.
బాగా రేట్లు పెట్టి తీసుకుంటారు కదండి. నేను ఎప్పుడైనా ఎక్కువ రేట్లు పెట్టానండి?
లేదు, రీజనబుల్ ప్రైజెసే ఉంటాయి.
నేను ఎప్పుడు కస్టమర్స్ కోసమే చూస్తా, కస్టమర్స్కి ఇంకా తక్కువ రేట్లు ఎట్లు ఇవ్వాలి.
ఇదిగోండి
ఇంకా
1250 శారీస్. ఇదిగోండి కొన్ని స్టాక్ చూపించాము, ఇంకా స్టాక్ ఉంటుంది వీటిలో. మీరు ఆర్డర్ అయితే చేసుకోండి వీడియో రిలీజ్ అవ్వగానే.
1250 శారీస్ ఎక్స్క్లూజివ్ ఇప్పుడు చూపించాము, నెక్స్ట్ వేరే ప్రైస్ కూడా చూపిస్తాము.
ఓకే, ఇవి ఎంత బడ్జెట్ అండి?
ఇంకో ఇవి 1250వే.
1250లోనే ఇది ఒక మోడల్. ఇవి కూడా భలే ఉన్నాయండి, కట్టుకుంటే చాలా బాగుంటాయి ఇవైతే టెంపుల్స్కి అట్లా. ఇప్పుడు ఎట్లాగో మొత్తం మనకి పండగల సీజనే కాబట్టి ఈ శారీస్ ప్రిఫర్ చేయండి ఎవరైనా.
మీరు అన్నట్టుగా వినాయక మండపంకి బాగుంటాయండి.
టెంపుల్కి ఇప్పుడు ఏంటంటే ఈవినింగ్ లేడీస్ అందరూ ప్రసాదాలు చేసుకొని పూలమాలలు అల్లుకొని గ్యాంగ్ గ్యాంగ్ వెళ్తారు.
మీరు అన్నట్టు మంచిగానే థాట్ వచ్చిందండి మీకు. నేను అంత ఐడియా రాలే నాకు. అంటే ఇప్పుడు అవన్నీ డైలీ ఒకటి కట్టుకోపోవాలంటే డైలీ కొత్తదే కట్టుకోపోవాలని ఉంటే ఇది మంచి ఆప్షన్ అండి.
రోజు ఒక మోడలు. మరి తక్కువ బడ్జెట్లో రెండు కొనుక్కుంటే ఒకటి వస్తుంది, మళ్ళీ 3 రోజులు అయిపోతుంది,
1250కి ఒకటి, 3 వస్తాయి. అంటే అప్పుడు ఏం చేయాలి వాళ్ళు, 3 సెట్స్ కొనుక్కోవాలి అప్పుడు అయిపోయా.
అంతే అయిపోతుంది. ఒకవేళ ఇప్పుడు తీసుకున్న సెట్స్ మీరు నవరాత్రులకు కూడా వాడుకోవచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అవి డిలే అయినా కూడా మీకు ఎట్లాగో వినాయక చవితి రోజే వీడియో వస్తుంది కాబట్టి వాడే.
ఏం కాదు, డిలే ఏం కాదు, ఇప్పుడే వాడుకొచ్చుకుంటారు, ఇప్పుడే వాడేసుకుంటారండి. <laughs> మళ్ళీ నవరాత్రి వేరే పెడతాం కదా, అది తీసుకో.
ఇదిగోండి 1250 బడ్జెట్లో మంచి శారీస్.
నెక్స్ట్ వేరే చూపిద్దాం.
ఓకే
ఇప్పుడు ఈ వీడియోలో నెక్స్ట్ ఆఫర్ అండి 2500 అండి ఈచ్ శారీ.
ఓకే
25ది 25ది. ఇప్పుడు సపోజ్ ఈ 2 తీసుకున్నారు అనుకోండి ఆన్లైన్ కస్టమర్స్, ఈ థర్డ్ శారీ 25ది ఫ్రీ.
ఓకే, ఫ్రీ వచ్చేస్తుంది.
సో ఎనీ ఈ 2500 ఈ రేంజ్లో 25 25 ఇలా.
దీంట్లో కలెక్షన్ ఉంది. ఇది భలే ఉందండి శారీ, మంచి పింక్కి.
ఇవన్నీ న్యూ పీసెస్ స్టాక్ వచ్చినాయి, ఏమి ఓల్డ్ స్టాక్ కూడా కాదు. జస్ట్ ఏంటంటే ఆఫర్ ఇవ్వాలని ఆన్లైన్ సబ్స్క్రైబర్స్కి అడుగుతున్నారు బాగా.
అవును,
సో ఎక్స్క్లూజివ్ ఆన్లైన్ ఆఫర్, దీనికి ఆఫ్లైన్ లేదు.
ఆన్లైన్ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి.
షాప్కి వచ్చి ఈ ఆఫర్ ఉందంటే లేదు,
లేదు, ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కి.
ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కి 2 కొంటే థర్డ్ శారీ ఫ్రీ.
ఈ ఆఫర్ కూడా మన ఛానల్లో మన వీడియోస్లోనే ఉందండి.
అవును,
చక్కగా యూటిలైజ్ చేసుకోండి ఈ ఆఫర్ని. నవరాత్రులకైతే ఈ ఎల్లో కాంబినేషన్ శారీస్ బాగుంటాయి.
వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, 2 శారీస్ పెట్టండి, థర్డ్ శారీ ఫ్రీ వస్తుంది.
ఇంకో శారీ ఫ్రీ వస్తుంది.
మంచి కలెక్షన్ ఉందండి దీంట్లో కూడా. 2500 బడ్జెట్లో 5000కి 2 వస్తాయి అన్నట్టు ఇప్పుడు ఇవి మనకి. వీటితోనే ఇంకొక శారీ గిఫ్ట్ వస్తుంది.
సో
నవరాత్రులకు కూడా మంచి ప్రీమియం కట్టాలనుకుంటే
ఈ వీడియోలో ఇంతకుముందు చూపించినవి 1250వి, ఇవేమో 25.
2500.
25కి ఈచ్ శారీ.
ఓకే,
ఇలాంటి చాలా ఉన్నాయి కస్టమర్స్కి. ఇది మంచి,
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఎందుకంటే ఇది ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఆన్లైన్.
అవును.
ఇక స్టోర్కి వచ్చి ఈ శారీస్ కొనుక్కోవడానికి ఛాన్స్ ఉండదు, అప్పుడు ఆన్లైన్ కస్టమర్స్కి మాత్రమే ఉంటాయి
ఆన్లైన్ కస్టమర్స్ ఎవ్వరు కూడా ఫీల్ అవ్వద్దు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని పెట్టారండి ఈ సేల్.
అని ప్రూవ్ చేయడానికే ఇది, అంతే.
<laughs> పెట్టారు ఈ సేల్.
నేను ఆన్లైన్ కస్టమర్స్ కూడా చాలా థింక్ చేస్తాను ప్రూవ్ చేయడానికి.
ఇంపార్టెన్స్ మీకు కూడా ఉంది, మీకు కూడా ఇస్తారు.
ఎందుకంటే షాపు నడిచింది మొదటి నుంచి అంటే ఆన్లైన్ కస్టమర్స్, తర్వాత షాపుకు రావడం చాలా ఎక్కువ అయిపోయింది.
ఓకే.
దానివల్ల మేము ఇవ్వలేకపోయినాం ఏంటి ఆన్లైన్కి. సో అది మార్చడానికి ఈ సేల్ అంతే.
ఈ సేల్ గ్రాటిట్యూడ్ సేల్ ఆన్లైన్ కస్టమర్స్కి 2 శారీస్.
25కి ఒకసారి, 25కి ఒకసారి,
25కి 2 శారీస్ కాదు, 25కి ఒక్క శారీ.
25 25, ఇది థర్డ్ది ఫ్రీ.
25 free sari, free sari. Okay,
అట్లా 25 25 థర్డ్ది ఫ్రీ.
free.
అంటే ఈ 25 దాంట్లో ఏదైనా తీసుకోవచ్చు మీరు.
అవును.
ఉన్న ఆప్షన్స్ అన్నీ చూపిస్తున్నా. ఇదంతా మీకు ఆన్లైన్ సేల్, ఆన్లైన్ సేల్. మీరు పెద్ద పెద్ద ఏ ఎంఎన్సీలో పోయినా కానీ ఇలాంటి ఆఫర్స్ పెడతారు. 25 25 ఫ్రీ.
ఫ్రీ. ఇదిగోండి.
అర్థమైంది కండి?
అవును,
25 25 free. Only free అడగకండి.
free.
25 25 free, 25 25
free sari కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి, మీకు నచ్చిన శారీనే పంపిస్తారు.
అంటే ఆప్షన్ ఉంటే పంపిస్తాము, ఆప్షన్ లేకపోతే అందులో నుంచి 25 25 ఒకసారి ఫ్రీ.
ఇదిగోండి కలర్స్, డిజైన్స్.
ఇగో ఈసారి 25ది ఫ్రీ.
ఓకే
అట్లా మీకు చూపిస్తాను, చాలా చూపిస్తాను.
ఓకే
5 25 ఇది 25 సారీ ఫ్రీ.
ఓకే.
అట్లా
ఇట్లా ఫ్రీ అని చెప్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అసలు. ఈ శారీ
ఒకసారి ఇది ఫ్రీ అవుతుంది అప్పుడు. అట్లా
అంటే ఇవి రెండు కొనాలనేది పక్కన పెట్టి అబ్బా ఈ శారీ ఫ్రీయా అని అనిపిస్తుంది.
అంటే మ్యాథమెటిక్స్ ఈజీగా ఉండాలని అట్లానే అంటండి.
క్లియర్గా చెప్తున్నారు.
ఎందుకంటే చెప్పాలి కదండి, చెప్పే బాధ్యత మనది.
అవును. ఇదిగోండి
25 25 free,
25 sari free sari.
25 25 free,
Video చూస్తున్న వాళ్ళకి ఇట్లా I feast లాగా ఉంటుంది, free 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 sari,
25 25 free, 25 25 free, 25 25 25 free, 25 2500 free, 2500 2500 free.
free sari. 25 free. 2500, 2500 ఒక sari free. 2500 free sari.
ఈ సారీ వరకు వస్తుంది Lucky ఇది.
ఇది బాగుందండి.
25
ఇది కూడా రెడ్ free Sari.
25 free.
Okay, ఇవన్నీ 2500 బడ్జెట్ అయిపోయాయండి. ఇవి ఈ బడ్జెట్ శారీస్. నెక్స్ట్ ఇంకో బడ్జెట్ కదండి ఇంకా.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 2000 2000 Free.
Free sari. Okay, 2000 ఒక శారీ ఫ్రీ.
2000, 2000 free, 2000, 2000 rupees ఫ్రీ, only online 2000 ఫ్రీ.
ఒక శారీ ఫ్రీ. ఇది ఆన్లైన్ కస్టమర్స్కి మాత్రమే అండి. ఓకే,
లేకపోతే కామెంట్ పెడతారా రిప్లై చేయలేదని. ఇప్పుడు ఫ్రీ ఆన్లైన్లోనే ఇస్తున్నా, ఓన్లీ ఆన్లైన్ సబ్స్క్రైబర్స్.
ఆన్లైన్లో ఇస్తున్నారు. మీ మెసేజ్ రాగానే వెంటనే రిప్లైస్ వచ్చేస్తాయి. ఇప్పుడు
కాదండి, ఇలా వీడియో పెట్టగానే కామెంట్ ఫస్ట్ది.
ఫస్ట్ వస్తుంది.
మా వైఫ్ ఏమో ఆఫీస్లో కూర్చొని నాకు కామెంట్ చేసి నువ్వు ఏం చేస్తున్నావు మేము వాళ్ళు రిప్లై చేయట్లేదు అంటే 2000 2000 free, 2000 2000 free, 2000 2000 free, 2000 2000
అవును, రిప్లై ఏం చేస్తున్నావు రిప్లై. Gift sari 2000 free sari free. మంచి స్టాక్ ఉందండి 2000 బడ్జెట్లో కూడా ఫ్రీ శారీ.
ఫ్రీ.
ఓకే,
ఇట్లా అనడానికి కూడా ఒకరిని పెడదామండి. 2000 2000 ఫ్రీ అనాలి అంతే. ఎవరన్నా ఉంటే జాయిన్ కావండి కావాలంటే మా దగ్గరకు వచ్చి 2000 2000 ఫ్రీ అన్నాడు. 2000 2000 free sari, 2000 2000 free.
2000 free sari. అసలు మంచి మంచి శారీస్ ఆఫర్లో పెట్టేశారండి. Free sari.
కాదండి, వీడియో చేసి కొందరు ఫోన్ చేసి ఆ ఫ్రీ శారీ ఒకటి మాకు పంపించారు, అది మాత్రం అనకండి ప్లీజ్.
అట్లనే అంటే రెండు తీసుకోవాలి.
అది ఆ రోజు ఆ జోక్ నా మీద వేయకండి ప్లీజ్.
అవును,
2000 2000 free sari, కానీ ఆ రోజు నా మీద వేయకండి ప్లీజ్ అండి.
2000 free sari.
<laughs> I'm requesting. 2000 2000
మీకు కాల్స్ వస్తాయి చూడండి. ఇంకా అదే gift sari, free sari.
free sari.
So చూసారు కదా అండి, 1250 బడ్జెట్లో ఇచ్చాము ఆఫర్ అండ్ 2500 బడ్జెట్లో అండ్ 2000.
ఇంకేమైనా ఆఫర్ ఇద్దామండి?
ఇంకేమైనా ఆఫర్ అంటే వీటిపైన ఇంకేమైనా డిస్కౌంట్ ఇస్తే ఇవ్వండి.
ఇంకా కొంచెం ఇంకా కొత్త స్టాక్ ఇద్దామంటే, ఇంకా కొత్త స్టాక్ ఏమో ఇంకేమంటే ఇస్తా, వద్దులే లేదా.
మీరు ఆఫర్ ఇస్తా అంటే మేము మా సబ్స్క్రైబర్స్ అసలు వద్దనము. వద్దులేండి, వీడియో మళ్ళీ లెంత్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ ఇద్దాం ఇంకొక offer.
Okay right, close the video.
next week video కోసం కూడా మీరు wait చేస్తూ ఉండాలి. సో ఇదండి ఈ వీక్ అయితే మంచి ఆఫర్తో వచ్చాము.
Golden blue Emporia Instagram కూడా పేజ్కి లైక్స్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సార్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి, రెగ్యులర్ అప్డేట్స్ పెడుతున్నారు.
ఎందుకంటే మీకు ఈ శారీ బ్లౌజ్ కావాలి అన్నారు అనుకోండి, అప్పుడు ఆ బ్లౌజ్ శారీ అంతా వీడియో ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిస్తా, అప్పుడు మీకు అందరికీ వస్తుంది, నాకు కూడా సబ్స్క్రైబర్స్ అవుతారు.
డీటెయిల్గా కావాలంటే అందులో ఉంటాయి. ఓకే, సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.